రోజు నువ్వు చనిపోయి దేవుని కాడికి వెళ్ళాలనిపిస్తుంది. నీకు సాతాను మరుగు చేసి పెట్టింది, నువ్వంతటి నువ్వే బతుకుతున్నావులే. నీకు యవన కాలం ఉంది, యవన బలం ఉంది, నీకు టాలెంట్ ఉంది, నువ్వు చదువున్నావు. ఎవరో ఆ దేవుడు ఎవరు చక్కగా ఉంటారు. ఇవన్నీ జ్ఞానస్థానాలు అన్ని లోహక దేవత మనోనేత్ర గుడ్డితనం చేసి ఆ విలువని ముచ్చేసి ఈ నేనంత నేను బతుకుతున్నాను అన్నట్టుగా సింపుల్గా ఈ లోక అలంకారం చూపిస్తుంది సాతాను. అందుకొరకే బైబిల్లో చాలా మంది ఏం చేస్తారంటే, మాకు ఆ ముఖ్యమంత్రి మంచోడు, ఆ ప్రధానమంత్రి మంచోడు, ఆ గవర్నర్ మంచోడు, ఆ ఎమ్మెల్యే మంచోడు, ఆ ప్రెసిడెంట్ మంచోడు, అసలు ఆయన నమ్ముకున్నాము మేము, మాకు ఎన్నో చేశాడు అని ఆయన మీదనే నమ్ముకొని ఆయననే పూజ చేసి ఆయననే పొగిడి ఆయననే ఘనపరిచి ఎన్నెన్నో చేసి వాళ్ళ మీద ఆశలు పెట్టుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. బైబిల్లో ఏమంటున్నాడు దేవుడు? నేనున్నాను కదా, హల్లెలూయా. ఎందుకు నువ్వు వాళ్ళని నమ్ముకుంటావు? వాళ్ళు నా పరిచరకులు, వాళ్ళు వాళ్ళ భూలోకంలో ప్రభుత్వంలో చేసేవాళ్ళు, వాళ్ళు వాళ్ళు దేవుళ్ళు కాదు. వాళ్ళకు రోజున చచ్చిపోయి మట్టి పాలవుతారు వాళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు నమ్ముకోవద్దు దేవుని బిడ్డలుగా. మనం ఏం చేస్తామంటే ముఖ్యమంత్రి గొప్పవాడు అని పొగుడుతాం. ఈ పొగుళ్ళు వద్దు. నీకు ప్రేమ అంటే, నీకు అభిమానం అంటే, నీ మనస్సాక్షి సాక్షి. ఒకవేళ నీ మనస్సాక్షి ఎలక్షన్లు వచ్చినప్పుడు నీ మనస్సాక్షి ఎక్కడ ఓటేయాలని అనుకుని ఒప్పందం అయితే నువ్వు వేసిరా. కానీ వాళ్ళని పూజ చేసి లేదంటే గౌరవించి వాళ్ళని నమ్ముకుంటే కాదు, తప్పని దేవుడు చెప్పినట్టుగా బైబిల్లో ఉన్నది. కీర్తన నూట నలభై ఆరవ కీర్తనలో ఒకటవ వచనం చదువుదాం. బైబిల్ ఉన్న వాళ్ళు నూట నలభై ఆరవ కీర్తనలో ఆ ఆ
యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను.
నేను దేవుణ్ణి స్తుతిస్తాను, నేను ఎన్ని రోజులు బ్రతుకుతానో నా దేవుణ్ణి కీర్తిస్తాను.
నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. రాజుల చేతనైనను
రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు.
నరుల చేతనైనను రక్షణ కలుగదు. వారిని నమ్ముకొనకుడి,
వాళ్ళను నమ్ముకోకాకండి,
వారి ప్రాణము వెడలిపోవును,
వాళ్ళ ప్రాణాలు ఒకరోజు వెల్లడిపోయి వారి మట్టి పాలవుతారు.
వారి మట్టి పాలగుదురు.
చప్పట్లు కొడతాం గట్టిగా గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్నెన్నో సంకల్పాలు ఎన్నెన్ని ఎన్నెన్ని చేస్తావే. రాజులు రక్షణ ఇవ్వరు, నరులు రక్షణ ఇవ్వరు, మారు మనసు ఇవ్వరు, బాప్తిసం ఇవ్వరు, పరలోకం ఇవ్వరు. వాళ్ళు నమ్ముకోవాకండి, వాళ్ళు ఒక రోజున మట్టి పాలైపోయి చనిపోతారు వాళ్ళు.
దేవుని బిడ్డలైనా, నువ్వు మట్టి పాలైపోతున్న వాళ్ళని నమ్ముకుంటున్నావు, మట్టి పాలైతున్న మనుషులను నమ్ముకుంటున్నావు, వాళ్ళు దుమ్మి పాలు ధూళి పాలు అవుతున్న వాళ్ళని నమ్ముకుంటున్నావు. నిజమైన దేవుని నువ్వు నమ్ముకోవడం లేదు, నిజమైన దేవుని మీద నువ్వు విశ్వసించడం లేదు, నిజమైన దేవుని మీద నువ్వు నమ్మకం ఉంచడం లేదు. ఇప్పుడు నువ్వు చదువుకుంటూ వస్తే కింద ఏమనుంది?
వారి సంకల్పములు నాడే నశించును.
ఆ
ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును?
ఎవరికి యాకోబు దేవుడు సహాయకుడో,
ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకునో
ఎవరు యాకోబు దేవుని మీద ఆశ పెట్టుకుంటారో, హల్లెలూయా, హల్లెలూయా.
వాడు ధన్యుడు.
మట్టి పాలయ్యే ముఖ్యమంత్రి నమ్మవద్దు, మట్టి పాలైన రాజు నమ్మవద్దు, మట్టి పాలైన నరులను నమ్మవద్దు, వాళ్ళు మట్టి పాలైపోతారు. ఇదిగో నిన్న నేడు నిరంతరం మారని దేవుడును, ఆది దేవుడిని అంతము దేవుడును. ప్రారంభించాను, దీన్ని అంతం చేసేది నేనే, ఆరంభించినది నేనే, దీన్ని అంతం చేసేది నేనే, మొదటి వాడిని నేనే, కడపటి వాడిని నేనే. దేవుడు నువ్వు పుట్టించక మునిపే అనాది ప్రణాళికల దేవుడు నీకున్నాడు. నువ్వు గర్భంలో ఉన్నప్పుడు దేవుడు నీకున్నాడు. నువ్వు గర్భం నుంచి బయట పడినప్పుడు ఇప్పుడు దేవుడు నీకున్నాడు. రేపు నువ్వు చనిపోతే కూడా నీ సమాధుల కాడ కూడా దేవదూతల దేవుడు నీకు తోడై ఉంటాడు. రేపు రెండవ రాకడ వచ్చినప్పుడు నీ లేపడానికి కూడా దేవుడు వస్తాడు, నీ కాడికి తీసుకుపోయి పరలోకంలో ఉంచుతాడు. సదాకాలం నువ్వు దేవునితో ఉంటావు. అట్టి దాన్ని నువ్వు నమ్ముకోవాలి. కానీ మనుషులు నమ్ముకొని, మనుషుల మాట మీద నమ్ముకొని దిగులు పడి వేదన చెంది మనుషుల మీద ఆశ పెట్టుకొని పరలోక రాజ్యం ఏమన్నా మనుషులు ఎలా నమ్మాలో చెప్పండి.